ఇది తర్వాత సూత్రం. తాసామనాదిత్వం చాశిషో నిత్యత్వాత్ అన్న సూత్రం. తాసాం అనాదిత్వం చ ఆశిషః నిత్యత్వాత్, అలా ఉంది సూత్రం. అయితే మీకు మీ తరహా, నాకు నా తరహా, వాడి వాడి తరహా ఉందన్నారు కదా పూర్వకర్మ, ఎప్పటి నుంచి ఉందండి అని అడుగుతున్నారు. ఇది జ్యోతి. మీకు మీ తరహా ఎప్పటి నుంచి ఉన్నది అంటే ఇవాళ ఉన్న తరహా నిన్నటి తరహాను కూడా కలుపుకుని దాని రిజల్ట్గా ఉంది. జాగ్రత్తగా వినండి. ఏడాది కిందట మీకు ఉన్న తరహా ఈ ఏడాది లోపల ఉన్న తరహాని కలుపుకుని లేదు. పదేళ్ల కిందట మీకు ఉన్న తరహా ఈ పదేళ్ల లోపల మీకున్న తరహాని కలుపుకుని లేదు. వస్తూ ఉన్న కొద్దీ ఏమవుతుంది? కొత్త తరహాలని కలుపుకుని ఒక తరహా ఏర్పడుతుంది. కిళ్ళీ షాప్ పెట్టాడు వాడు, వాడి తల్లి బాపట్ల. సాయంత్రం అయ్యేటప్పుడు రూపాయి మిగిలేదు వాడికి. ఆ రోజుల్లో రూపాయి అంటే ఈ రోజుల్లో వంద రూపాయలు, మీకు తెలుసు కదా. వంద రూపాయలు కూడా పెద్ద లెక్కలో ఇవ్వవు. దొంగ కూడా కొట్టేయమంటే జేబులో వంద రూపాయలు కొట్టేయడు, ఎందుకు పనికే కానీ మన స్టాంపులు బిళ్ళలు ఉంటే కొట్టేస్తాడు వాడు పేపర్లో వేసినట్టు. డబ్బులు కొట్టేసేంత ఫూల్స్ ఈ రోజుల్లో ఎవరు లేరు. డబ్బులు వాల్యూ లేదు కనుక, ఇన్ఫ్లేషన్ అయిపోయింది కనుక. కనుక ఆ రోజుల్లో రూపాయి మిగిలేదు వాడికి. ఆ రూపాయి మిగిలితే వాడు వాడి తల్లి కలిసి భోజనం చేసి ఇంట్లో ఇల్లు జాగ్రత్తగా చూసుకుని అందులో కావాల్సినటువంటి ఇల్లు, వాకిలి, కొంప ఇవన్నీ చూసుకున్న తర్వాత రోజుకి ఎంత అయ్యేది? పావలా అయ్యేది. మిగతా ముప్పావలా మిగిలేదు. కానీ సంవత్సరం ఇడ్లీ దుకాణం పెట్టి వాడు ఏం చేశాడు, సంవత్సరం అయిన తర్వాత బీడీలు సిగరెట్లు కూడా పెట్టాడు. ఇప్పుడు వాడి బిజినెస్లో ఎంత వస్తుంది? ఇడ్లీలకి, బీడీలకి, సిగరెట్లకి. ఇంకో సంవత్సరం అయిన తర్వాత ఏం చేశాడు, స్వీట్లును లెమన్ స్లైసెస్ ఇవి పెట్టాడు, పెప్పర్మెంట్స్ పెట్టాడు. ఇప్పుడు బిజినెస్లో ఎంత వస్తుంది? నాలుగింటికి కలిసి వస్తుంది. ఇంకో ఏడాది అయిన తర్వాత ఏం చేశాడు, చిన్న కుట్ట దిగి తీసుకున్నాడు, అందులో బిస్కెట్లు మొదలైనటువంటివన్నీ పెట్టాడు కాస్త. ఇప్పుడు ఎంత వస్తుంది? వీటితో కలిపి వస్తుంది. ఇంకో ఏడాది అయిన తర్వాత స్టేషనరీ స్టోర్స్ కూడా కలిపి పెట్టేస్తాడు. ఇప్పుడు ఎంత వస్తుంది? వాడు అమ్మేటువంటి పలకలు, బెల్ట్లు, మరియు పెన్సిళ్ళు, పుస్తకాలు, స్టే అన్ని కలిసి.
ఐదేళ్ళు అయ్యేటప్పటికీ బాపట్ల గ్రామంలో లక్షాధికారి అయినాడు. రహంతుల్లా సాహెబ్ గారు అంటే బాపట్లలో ఊరిని సహం కొనగలిగినటువంటి స్థితిలోకి వచ్చాడు చిన్నతనం. దానికి తగ్గట్టు ప్రవర్తన కూడా చాలా సాధుశీలుడైనటువంటి మహానుభావుడు. ఎవరిని ఏం అన్నటువంటి వాడు కాదు. పొరపాటు కూడా పరోక్షంలో కూడా చా వాడు అలాగా అన్నటువంటి వాడు కాదు. మరి ఎందుకు వాడు వస్తాడు? ఎక్కడి నుంచి వచ్చినాయి సంస్కారాలంటే ఎక్కడి నుంచి వచ్చినాయో మరి, కానీ కలుస్తూ ఉంటాయి, కలుస్తూ ఉంటాయి. తర్వాత పెళ్లి చేసుకున్నాడు, తర్వాత పిల్లలు పుట్టారు. పుట్టిన పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. పెద్దవాళ్ళు అయిన తర్వాత కొడుక్కి జ్వరం వచ్చింది. మూడు నెలలు మంచం మీద తీసుకున్నాడు, బతకడని చెప్పారు డాక్టర్. అవుతుండగా రాత్రి ఒక రోజు రాత్రి దొడ్లో గలగలా గలగలా చప్పుడైంది. జరిగింది కదా మేము ఊళ్ళో. ఏమిటని పెడితే దొడ్లో బిందెలు కనిపించినాయి. కరడు కట్టిన బంగారపు ముద్దలు ఉన్నాయి బిందెల్లో. అట్లాంటి మూడు బిందెలు కనిపిస్తే వాడును భార్య తల్లి కలిసి సాయం బట్టి ఇంట్లో పెట్టేశారు. పెట్టేస్తే వాడికి కల వచ్చింది తెల్లవారుజామున, నన్ను ఇంట్లో పెట్టుకున్నావు, ఒక మనిషి బలి కావాలి, నీ కొడుకుని తీసుకెళ్ళినా నిన్ను తీసుకెళ్ళినా అని అడిగింది. ఎవరో వినిపించింది. వాడు ఆ నిద్రలో ఏ కాలంలో ఉన్నాడో వాడు పూర్వ సంస్కారంతోనే పలుకుతుంది, నన్నే తీసుకెళ్ళాను. కొడుకు దెబ్బ తగ్గిపోయింది. వారం రోజుల్లో వీడికి హార్ట్ అటాక్ వచ్చాడు. ఆ కొడుకులు ఊళ్ళో చాలా లక్షాధికారులైనటువంటి వ్యాపారస్తులైన తర్వాత, అంటే వాడి వ్యాపారం ఆ రోజుకి ఆ రోజుకి ఇంకో దాన్ని ఇంక్లూడ్ చేసుకుని వస్తుంది కదా. పదేళ్ల కిందట మనం ఉన్నటువంటి స్వభావానికి ఈ పదేళ్లలో మనం చేసినటువంటివన్నీ కూడా కలిపి మన స్వభావం ఉంటుంది. చూసారా ఇక్కడ ఏం చెబుతున్నాడు కనుక ఎప్పటి నుంచి ఉన్నాయి ఎప్పటి నుంచి ఉన్నాయి అని అడిగితే మానవులు ఎప్పటి నుంచి ఉన్నారు? ఆంథ్రోపాలజీ వాడు చెప్పినా, హిస్టరీ వాడు చెప్పినా, వాడి బుర్రలో పెట్టిన అబద్ధాల ఫిగర్సే కదా. ఏదో అప్పటి నుంచి ఉన్నాడు, పదిహేను లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాడు, ఇరవై ఎనిమిది లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాడు. కుర్రముండా కొడుకు నోటికొచ్చింది ఎంత చెబుతాడో యూనివర్సిటీ ప్రొఫెసర్ చెప్పినా అంతే చెప్పాలి, అంతకంటే ఏం లేవు అక్కడ ఫిగర్స్. అది పుస్తకాల్లో రాసి కోతల కోసం డబ్బులు సంపాదించడం తప్ప ఎవరి కోసమే కోతలే కోపడకండి, అంతకంటే ఎవిడెన్స్ ఏం లేవు. అలాగే ప్రాణం ఎప్పటి నుంచి, ప్రాణులు ఎప్పటి నుంచి ఉన్నాయి ఈ భూగోళం మీద? జియోగ్రఫీ కాకుండా ప్రాణులు అంటే బయలాజికల్ బీయింగ్స్ ఎప్పటి నుంచి అంటే భూమి ఉన్నప్పటి నుంచి ఉన్నాయి. ఇక్కడ ఏం చెబుతున్నాడంటే తాసాం వానికి, తాసాం అంటే వానికి, దేనికి? పూర్వ సంస్కారములకు.
అనాదిత్వం చ, మొదలు లేదు, అనాదిగా ఉండటం కూడా ఉన్నది. మొదటి నుంచి ఉన్నటువంటి సంస్కారాలు కూడా ఉన్నాయి ఇప్పటి వరకు అన్నారు. అంటే అసలు ఈ భూమి మీద grand inauguration of biological kingdom మొదలెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మనలో పోనటువంటి బీస్ట్లీ యానిమల్ ట్రైట్స్. వార్ అంటే ఏమిటండి? యుద్ధం అంటే, కాంపిటీషన్ అంటే ఏమిటండి? మన పిల్లాడి క్లాస్ ఫస్ట్ రావాలనే ఐడియా ఉంది అంటే ఏమిటండి? బీస్ట్లీ ఇన్స్టింక్ట్ కాక ఏమిటి అంటే? కనుక animal nature and beastly instincts అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటివి కూడా పోకుండా ఉన్నాయి అన్నాడు. ప్రాచీన శిలాయుగపు లక్షణాలు కాదా యుద్ధం అంటే? మరి యుద్ధం ఇరవై శతాబ్దంలో రెండు అయినా ఈ మూడోది కాబోతుంది కదా. మానవ జాతికి ఎప్పుడో పశువుల దగ్గర నుంచి ఇప్పటిదాకా వస్తున్న లక్షణాలు ఉన్నాయంటున్నాడు. మరి అదే మనం అందులోంచి we are no exception అని చెబుతున్నాడు. హ్యూమన్ బీయింగ్స్ అంటే హ్యూమన్ బీస్ట్స్ అనే అర్థం అన్నాడు. Unless we purify ourselves and we show our behaviour. మానవులైనంత మాత్రాన కొంప మునిగిపోయింది నేను లేదు అర్థం లేదు, మునగాళ్ళని అర్థం కాదన్నాడు. అందుకని తాసాం అంటే వానికి అనాదిత్వం చ అంటే ఆది లేకుండా మొదలు లేకుండా బాగా మొట్టమొదటి నుంచి కూడాను బయలాజికల్ కింగ్డమ్ బిగినింగ్ దగ్గర నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి ట్రైట్స్ కూడాను ఉన్నాయండి. ఉదాహరణకి ఆశిష నిత్యత్వాత. ఆశిష అంటే ఆశీస్సుల యొక్క నిత్యత్వాత అంటే నిత్యత్వం వలన, నిత్యంగా ఉండటం వలన, ఆశీస్సులు నిత్యంగా ఉండటం వలన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే ఎవరన్నా పెద్దవాళ్ళు మనం బాగుండాలని అని చెప్పి ఏదైనా చేస్తే బాగుండు, అది ఆశీస్సులు అంటే. అలాగే మనం చచ్చిపోకుండా ఉంటే బాగుండు, ప్రాణభీతి. బయలాజికల్ కింగ్డమ్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పిహెచ్డి పాస్ అయిన వాడి దాకా ఉందే లేదా? ఇది ప్రాణభీతి అనేది fear of life. It is a beastly instinct which is common to human beings and all beasts, which has nothing to do with our education and anything. మనకి ఇంగ్లీష్ వచ్చినంత మాత్రాన ప్రాణభీతి పోదు ఏమండి? మనకి సైన్స్ కాలేజీలో డిగ్రీ వచ్చినంత మాత్రాన పోదు, ఎంబీబీఎస్ కానీ ఎండి పాస్ అయినా పోదు, ఇంజనీరింగ్ పాస్ అయినా పోదు. ఏం చేసినా ప్రాణభీతి అంటే ప్రాణభీతియే, అది పోయిన వాడికి పోవాల్సిందే కానీ. అందుకని అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాణభీతి అనేటువంటిది ఉంది చూసావా, ఇలాంటివి చాలా ఉన్నాయని చెబుతున్నాడు. అంటే ఎందుకని the desire for survival అంటే ఉందామనేది లోపల ఉంటుంది ఆ లక్షణం, పో పోకూడదు అని ఉంటుంది, పోక తప్పదని తెలుసు కానీ పోకూడదని ఉంటుంది. ఇది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇట్లాంటివి ఇది ఎలా అయితే ఉందో దీంతో పాటు ట్రైట్స్ అలాగే సైకలాజికల్ ట్రైట్స్, ఫియర్, భయం అనేటువంటి జంతువుల దగ్గర నుంచి మన దాకా ఇవల్యూషన్లో వచ్చిందా లేదా? మనం జంతువులుగా ఉన్నప్పుడు ప్రారంభించింది అది. మనం కొండముచ్చులుగా కోతులుగా ఉంటూ ఉండగా కూడా ఉన్నది. మానవులుగా వచ్చాక ఏమైంది? పోయిందా? పోలేదే. ఇంటలెక్చువలైజ్ అయ్యి మ్యాగ్నిఫై అయింది. జంతువులకి ఇంత ఉండేది కదా, మనకి ఇంటలెక్ట్ ఉండటం వల్ల భూతద్దం పెట్టింది. రేపు ఎలా ఉంటుందో అనే భయం, ఉద్యోగం ఉంటుందో పోతుందో అనే భయం, ప్రమోషన్ వస్తుందో రాదో అనే భయం. ఏ జంతువుకైనా చివరికి గాడిదకైనా బఫెలోకైనా అలాంటి వెధవ భయాలు ఉన్నాయండి? భయం అంటే ఏమిటి? జంతువుకి దేనికి ఉంటుంది? Protective instinct. తనల్ని కానీ తన పిల్లల్ని కానీ రక్షించుకునేందుకు సహజమైనటువంటి ప్రవృత్తి భయం తప్ప మానవుడి దగ్గరికి వచ్చేటికి అసహజమైనటువంటి ఒక అగ్లీగా అంటే భీకరమైనటువంటి వీడు పెంచుకున్నటువంటి ఒక అన్యాచురల్ ఫియర్ పెరిగింది. ఎందుకంటే జంతువుల్లో న్యాచురల్ అన్యాచురల్గా ఇంటలెక్చువలైజ్ చేస్తుంది. లేకపోతే ఎల్ఐసి ఎందుకండి? ఏ జంతువులకి అక్కర్లేదు, కోపడకండి. పెన్షన్ ఎందుకండి? గ్రాట్యుటీ ఎందుకండి? ఇవన్నీ కాక ప్రావిడెంట్ ఫండ్, ఇవన్నీ కాక ఇంకా బెనిఫిట్స్ ఏమన్నా వస్తాయి అంటే రేపు ఉంటామో చస్తామని భయమేనా కదా? ఆ నపుంసకత్వం ఏ జాతికైనా ఉందే నరజాతి కన్నా అని అడుగుతున్నారు. అది ఇన్ని చదువుకుని ఇన్ని చేసి రేపు ఎలా ఉంటుందో అనేటువంటి నపుంసకత్వం ఇంకొక జాతికి ఉన్నదా? ఇంగ్లీష్ వచ్చినా పోవటం లేదు కదా మనకి, డిగ్రీ పుచ్చుకున్నా పోవటం లేదు కదా. కనుక ఆశిషో నిత్యత్వాత, ఆశీర్వాదం కోరే దుర్బుద్ధి అంటే మేము ఎస్ట్రాలజీ నమ్మం అంటాడు. చోటగాను నాకు నెక్స్ట్ ఇయర్ ఎట్లా ఉంటుందో చెప్పండి అంటాడు. చూడండి. అలాగే మేము పామిస్ట్రీ నమ్మం, మేము రాడికల్స్ అంటాడు. అలాగే మాకు ఏమైనా ఎప్పుడన్నా కొంచెం ఎందుకంటే పైకి వస్తామో చెప్పండి అంటాడు. కక్కుర్తి అంటాడు. ఆ కక్కుర్తి అనేటువంటిది ప్రాణభీతి రూపంలో మొదటి నుంచి ఉన్నది కనుక దాంతోపాటు కూడా తోడగా తీసుకొస్తున్నటువంటి అనాదిత్వం కలిగినటువంటి సంస్కారాలు చాలా చాలా ఉన్నాయి. అవన్నీ ఈ ప్రాక్టీస్ వల్ల ఒక్కదాని వల్ల మాత్రమే ప్యూరిఫై అవుతాయి.
అనేటువంటిది. రెండవది, ఆదివారం పూట ఒక గంట, రెండు గంటలో, మూడు గంటలో పిల్లలకు సండే స్కూల్ అని చెప్పి ఒకటి అరేంజ్ చేసుకోవాలి. అది మేము ఇప్పటికి అరేంజ్ చేసాము రెండు సంవత్సరాల నుంచి. కొంతమంది పిల్లలు నిరంతరం నడుస్తూ ఉన్నారు, కొంతమంది టీచర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. దానికి మీలో అవకాశం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తూ వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంకొక ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు దాని సర్వీస్కి, సండే సర్వీస్కి కంట్రిబ్యూట్ చేసి హెల్ప్ చేసినట్లయితే దాని స్కీము, దాని ప్రణాళిక ఎట్లా చేసుకోవాలో అది కూడా ఇస్తాం. లేదా సెలవులు వెకేషన్ సీజన్లో వాళ్ళు బయలుదేరి మారుమూలలో ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి ఇక్కడ వాళ్ళు అధ్యయనం చేసినటువంటి ఆధ్యాత్మిక విషయం కానీ హోమియోపతికి సంబంధించినటువంటి విషయం ఇవన్నీ కూడా కలుపుకుని వాళ్ళకి ఒక క్యాంపు కింద వారం రోజులో, పది రోజులో, నెల రోజులో క్యాంపు కింద పెట్టుకుని వాళ్ళ వాళ్ళ ఊళ్ళ గ్రామాల దగ్గరలో అక్కడ పది మందిని చేర్చి వాళ్ళకి ఆ క్యాంపులో, అంటే పొరుగురు నుంచి మనుషులు రాగలిగినా రాలేకపోయినా ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు వెకేషన్ సీజన్లో వాళ్ళు నడుపుకుంటానికి ఇలా మూడు స్కీమ్స్ అని చెప్పి అనుకున్నాం. ఈ మూడు స్కీమ్స్ ఏది ఎలా చేద్దాం అనేటువంటిది క్రమంగా మేము చూడటం. కృష్ణస్వామి గారి యొక్క వివరాలు మీకు మెల్లిగా పర్సనల్గా చూడటం. ఇది కూడా మైండ్లో ఉంచుకుని ఎవరెవరు దేనికి సిద్ధం అవుదాం అని అనుకున్న వాళ్ళు, వాళ్ళ టైం పర్మిట్ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళకి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా సిద్ధం కావాల్సింది. ఇప్పుడు మళ్ళీ పాఠంలోకి వెళ్తాం మనం. పదవ సూత్రం మనం చెప్పుకుంటున్నాం. తాసాం అనాదిత్వం చ ఆశిషో నిత్యత్వాత్. తాసాం అంటే వానికి, అనాదిత్వం అంటే మొదలు లేదు, ఎప్పుడు మొదలెట్టాయో తెలియదు. ఎంచేత మనకు తెలిసింది నిత్యం. ఆశిషో నిత్యత్వాత్. ఆశిష అంటే ఆశీర్వాదముల యొక్క నిత్యత్వం వలన. అంటే మనకు ఎవరన్నా బాగుంటుందని పెద్దవాళ్ళు చేతే బాగుంది, మీరు పది కాలాల పాటు చల్లగా ఉంటారు. మరి మనసు అదేగా కోరేది. ఏదో మీకు శుభ్రంగా జరిగిపోతుంది, అన్నీ అయిన దాకా మీరు ఉంటారు. ఇట్లాంటివి ఆశీష్ ఆశీస్ అంటే అది దీర్ఘాయురస్తు మొదలైనటువంటి, అంటే అకాల మృత్యువులు ఉండవు మొదలైనటువంటి ఇట్లాంటివి కోరుతూ ఉంటాం అనేటువంటిది మొదలైనవి మనం చూసినందువల్ల ఈ పైన చెప్పబడినటువంటి వాటికి అనాదిత్వం ఉన్నదని మనకు తెలుస్తుంది. ఏం చెప్పాడు పైన? రెండు చెప్పాడు. ఆ రెండింటిలో ఒకదానికి ఒకటి ఏమిటి? ఆత్మ. దానికి ఉన్నటువంటిది ఏమిటి లక్షణం? నేను అనేటువంటి ప్రజ్ఞ, స్వచ్ఛమైన ప్రజ్ఞ, తేజస్సు. దాంట్లోంచి ఏమొస్తున్నాయి? దీన్నే ఆత్మని కూడా అంటారు. ఇది దీనికి వెలుగుని, ఇది ఇది వేరు కాదు, దీని వెలుగే ఇది. తర్వాత బుద్ధి, బుద్ధి కూడా వెలుగే, కానీ ఆత్మకి బుద్ధికి తేడా ఏమిటో చూద్దాం. మనస్సు ఇది మాత్రం వెలుగు కాదు, వెలిగింపబడినట్టు ఇది తేడా ఇది దీనికి దానికి. మనలో ఇవన్నీ వరుసను ఉన్నాయి. ఉండి దీంట్లో ఏముంటాయి? నామము, రూపము, దేశము, కాలము. వీటిలో రెండు ఉంటుంది మనస్సు. నామం అంటే పేర్లు. కుర్చీ, ఇది చూడంగానే గబాల కుర్చీ అనే పదం పైకి వస్తుంది. బల్ల, దీన్ని చూడంగానే బల్ల అనేది పైకి వస్తుంది. దాన్ని చూడంగానే డస్టరు, బ్లాక్ బోర్డు, ఇలాగా ఎన్ని పేర్లు ఉంటాయి అంటే మనం ఎరుగున్నవి ఎన్ని వస్తువులు ఉన్నాయో అన్ని పేర్లు లోపల.
పైగా ఈ మనం ఎరుగున్నటువంటి ఎన్ని భాషలు ఉన్నాయో ఒక్కొక్క దానికి అనేక పేర్లు చొప్పున ఉన్నాయి. బ్లాక్ బోర్డు, నలవల, కనీసం రెండు పేర్లు మనకు ఉన్నాయి కదా. అట్లాగే బుక్, అలాగే పుస్తకం, అలాగే కితాబ్. అంటే ఎన్ని భాషలు మనకు వచ్చింటే అన్ని పేర్లు ఉన్నాయి. కనుక మేము రూపం, రూపం అంటే షేప్ కనిపిస్తుంది. మళ్ళీ కనిపిస్తే వెంకటేశ్వరరావు గారు. హోంవర్క్ కనిపించినప్పుడు ఆయన పేరు వెంకటేశ్వరరావు గారు అంటే మనం అంగీకరించాం, యాక్సెప్టెడ్. నెక్స్ట్ టైం కనిపించినప్పుడు మనమే ఆయన వెంకటేశ్వరరావు గారిని ప్రపోజ్ చేస్తున్నాం, వారు వచ్చారు. ఇట్లాంటి పేర్లు ఎన్ని ఉన్నాయి? మనం ఎంతమంది ఎరుగున్నామో అని ఉన్నాయి. ఇంకా అదిగాక మనం ఎంతమందిని ఎరగామో వాళ్ళ గురించి ఎవరెవరో చెబుతారు. ఏమంటే ఢిల్లీలో వెడితే మేము చరణ్ సింగ్ ఇంటికి వెళ్ళామండి అని ఏదో పావు గంట చెబుతారు. మీ మైండ్లో మీరు చూడనటువంటి చరణ్ సింగ్ ఉంటాడు. ఇప్పుడు మనందరికీ న్యూస్ పేపర్లో చదువుకుంటూ ఉంటే ఫోటోల ద్వారా కానీ ఫోటోలు లేకుండా ఉన్న ద్వారా కానీ కొన్ని వేల మంది ఈ ఢిల్లీలోను హైదరాబాద్లోనూ ఉన్న సరుకు మన బుర్రలో ఉన్నారా లేదా పేపర్లో? ఇలాగా కనుక మనం చూసిన వాళ్ళ రూపాలు, చూడని వాళ్లకు మనం కల్పించుకున్న రూపాలు ఉంటాయి. అలాగే బాధ కలిగింది, హనుమంతుడిని కలుసుకున్నాం, తగ్గింది. హనుమంతుడి రూపం ఉందో లేదో కానీ మీరు చూశారండి? కానీ చూశారు, చూడలేదా? లేకపోతే ఎట్లా ఉంటుంది అంటే కంటితో చూడటం ఒక్కటే కాక చాలా రకాల చూడటం ఉందని తెలుస్తుంది. కంటితో అయితే మనం చూడలేదు కదా భౌతికంగా హనుమంతుడిని, అంత మాత్రాన.